Welcome to Siti Daily News. Shivasai Ganesh సేవ సమితి ద్వారా నిరుపేద ప్రజలకు సేవ చేయడం అభినందనీయమని లక్షెట్టిపేట మున్సిపల్ చైర్మన్ దల్మాస్ కాంతయ్య పేర్కొన్నారు. ఆదివారం లక్షెట్టిపేట పట్టణంలోని ఎస్పీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన శివసాయి గణేష్ సేవ సమితి 2వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. శివసాయి గణేష్ సేవ సమితి ఆధ్వర్యంలో 120 మంది సభ్యులతో లక్షెట్టిపేట పట్టణంతో పాటు చుట్టుప్రక్కల గ్రామాలలోని నిరుపేద ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించిన సభ్యులను, అధ్యక్ష కార్యదర్శులను ఆయన కొనియాడారు. అదేవిధంగా 50 మంది గర్భిణీ స్త్రీలకు ఈరోజు శ్రీమంతం చేయడం, అలాగే ఫాదర్స్ డేను ఘనంగా జరపడం గొప్ప విషయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కార్యదర్శి కొత్త వెంకటేశ్వర్లు, శివసాయి గణేష్ సేవ సమితి అధ్యక్షులు పాటిబండ్ల శ్రీరామూర్తి, సాయిబాబా ఆలయ పూజారి వినోద్ శర్మ, వేద పండితులు Pradeep Sharma, Itikyala Indian Oil petrol pump యజమాని శేఖర్, ఐక్య వ్యాపార సంఘం ప్రధాన కార్యదర్శి పల్లెల్ల మహేందర్, హనుమాన్ టెంపుల్ అధ్యక్షులు జైన శ్రీనివాస్, నార్ల సుమతమ్మ, ప్రసన్న, నల్మాస్ ధనలక్ష్మి, రాధిక తదితరులు పాల్గొన్నారు.
అంటే మీరు స్థిరమైనటువంటి మనస్సుతో ఈ వేద మంత్రాలన్నీ కూడా వినండి. చక్కగా మీకంతా కూడా భగవంతుడు శుభం చేస్తాడు. హరి ఓం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మఆవహ తాం మఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ. చంద్రాభాం
నేను రెడీ అయినాక ఇంకా కూడా
వనమాల అమ్మ, మా అమ్మగారు విద్యుతః రోహంతు సర్వభేదాన్యవబృహద్. ఒక్కసారి పూజ చేయడానికి ఈ గర్భిణి అనండి ఒకసారి. యాదేవి సర్వభూతేషు మాతృరూపే నమస్తస్యై నమస్తస్యై నమో నమః. నమస్కారం చేసుకోండి. వాళ్ళకు సౌభాగ్య గర్భిణులంతా అనండి ఒకసారి ఈ మాట. ఈ మాట అంటే అమ్మాయి పుడుతుంది. గర్భిణులంతా కూడా గోవింద వాసుదేవ జగత్పదే గతః. ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాత్రమే అండి. ఈ రకంగా భారతదేశం హిందూ ధర్మం లేదా మన యొక్క ధర్మం లేదా ప్రహ్లాదుడు లాంటి భక్తుడు. ఇప్పుడు మీరు ఏ ఆలోచనలతో ఉంటారు? ఇప్పుడు ఈ రోజు కాదు, మీరు గర్భం ధరించినప్పటి నుంచి భాగవత రామాయణాలు వినాలి, దేశ సంబంధమైన భక్తి గీతాలు వినాలి. కాకూడదు. మీరు పిచ్చి పిచ్చి చూపులు చూస్తే పుట్టేటువంటి వాడు పిచ్చి పిచ్చి చూపులు చూస్తాడు. మీరు భగవంతుడిని
ఒకసారి.
మీరు ఎవరికైతే ఇస్తారో గర్భిణీ స్త్రీకి వేరే వాడు ఎవరు ఉండకండి.
అంటే మాకు ఇంటిమేషన్ ఇస్తే గ్యారంటీ మీకే ఇచ్చే.
నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తి. బ్రహ్మాస్త్రం వేస్తే చిన్న రూపంలో శశిరేఖ గర్భంలో కలిగినటువంటి శ్రీకృష్ణుడు గర్భవతులైనటువంటి వాళ్ళు గొప్ప పనులు చేసి గొప్పగా మంచి మానసిక స్థితితో ఉండి గొప్పదైనటువంటి అర్చంతు పుత్రకా ఉత పునన్న దృష్ణుమర్చత సుమంగళీరియం మధురిమాం సమేత పశ్చాద సౌభాగ్యాం పత్యాభివృద్ధిరస్తు. హంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమం హంతీం కమలాసనస్థాం భజేహమంబా.
దంపతులకు చిరు సత్కారం చేద్దాం. స్టీరింగ్ కమిటీ మెంబర్లందరూ కూడా శాలువతో సత్కరించి చంద్రశేఖర్ దంపతులు మన ప్రసన్న దంపతులను వారి చేతుల మీదుగా యూత్ గోదావరి వాళ్ళు మెడలో వేయడం జరుగుతుంది. అందరూ చప్పట్లు చప్పట్లు.
పెద్దలు శ్రీరామూర్తి గారి 50 సంవత్సరాల పెళ్లి రోజు. నిజంగా చెప్పాలంటే 50 సంవత్సరాల పెళ్లి రోజు వచ్చడం అనేది చాలా తక్కువ మందికి వస్తుంది. ఇది చెప్పుకోదగ్గ విషయం, 50 సంవత్సరాల పెళ్లి రోజు రావడం అంటే. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన శివసాయి గణేష్ సమితి సభ్యులందరికీ, అదేవిధంగా లక్షపేట పురజనులకు, మహిళా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఒక్కొక్కరి దగ్గర 50, 100, 200 అట్లా జమ చేసుకుంటూ 12 లక్షల రూపాయలు జమ చేసి ఇవి ఇబ్బందులు ఉన్న వాళ్ళకు, పేద ప్రజలకు అందరికీ ఎక్కడ ఏ ఊళ్ళో ఎక్కడ ఇబ్బంది ఉన్నది ఎవరైనా చెప్తే వాళ్ళందరికీ ఇవ్వడం అంటే చాలా కష్టమైన పరిస్థితే. కానీ ఇంత జమ చేసి ఇవన్నీ వారు ఇచ్చారంటే వారు నిజంగా భగవంతుడు మంచి చూడాలని చెప్పి నేను సభగా కోరుతున్నాను. అదేవిధంగా ఒక కిట్టి పార్టీ అని పెట్టి, గెట్ టుగెదర్ అని పెట్టి 120 మందితో నడిపేయడం అంటే చాలా కష్టమైన పరిస్థితి. ఈ 120 మంది కలిపి 120 మంది కలిసి ప్రతి ఒక్కరు ఎవరెవరు ఉన్నారంటే రాజకీయం కానివ్వండి, ఈ వ్యాపారం కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి ఈ కార్యక్రమం చేస్తున్నారు. శివసాయి సేవ గణేష్ సేవా సమితి వారికి నేను హృదయపూర్వక అభినందన చేస్తున్నాను. మీరు ముందు ముందు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పి నేను ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వేదికలు అందించిన మా పెద్దలందరికీ, అదేవిధంగా కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కమిటీ సభ్యులు అనుకోండి, పెద్దలు అనుకోండి, సహకరించిన వారు అనుకోండి, మహిళా సోదరులందరికీ పేరు పేరు నమస్కారం. ఎందుకంటే ఇలా ఫాదర్స్ డే, తండ్రి తల్లిదండ్రుల ఫాదర్స్ డే అంటే ఒక తండ్రి అనుకుంటా. ఆ డే అనేది కార్యక్రమం ప్రతి జాగలో ప్రతి కుటుంబంలో ఎంత చిన్నవాడైనా తండ్రి అన్నీ అంతటా ఈ కార్యక్రమం చేసుకున్నందుకు మరి వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలని మరి నా వంతుగా కోరుకుంటూ, ఈ కార్యక్రమం ఇంత పెద్దగా ఏ విధంగా అయితే బీద వాళ్లకు సహాయం చేసినటువంటి ట్రస్టో ఇది చాలా వట్టి మాట కాదు. ఆర్గనైజ్ చేయాలి, ఇంటింటికల్లా తిరగాల. అటువంటి శ్రీరామూర్తి గారి ఫ్యామిలీ ఈనాడు లక్షపేటలో అడుగుపెట్టిన నాటి నుంచి ఎన్నో సందర్భాలు ఏది అనుకోకుండా హనుమాన్ టెంపుల్ ఒక మినీ ఫంక్షన్ హాల్ కూడా వారు అప్పుడు 10 లక్షలు ఇవ్వడం, వారి పేరు పెట్టడం, అది గౌరవ ఈ పట్టణంలోని ప్రతి కులానికి, ఒక ఏ కులం కాదు అన్ని కులాలకు సౌకర్యమైనటువంటి కార్యక్రమం చేయడం వారికి మళ్ళొక్కసారి మా తరఫున ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఏదైతే షిరిడి సాయిబాబా టెంపుల్ కూడా ఒక రీతిగా ఆనాడు చెప్పడం, దాదాపు 10 లక్షల రూపాయలు కూడా దాన్ని కూడా విరాళం ఇవ్వడం వట్టి మాట కాదు. ఆనాడు కూడా ఇవ్వడం, అది కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కొద్ది రోజుల్లో పూర్తి అవుతుంది. అదొక అందమైన టెంపుల్ లాగా తయారు కావడం వారి చేతుల మీదుగా జరిగినట్టు, మరి వారు వారి కుటుంబ సభ్యులు ఇద్దరు కొడుకులు మరి అమెరికాలో ఉండి అన్ని రకాల భగవంతుడు అన్ని తీర్ల ఆశీస్సులు ఇచ్చి, ఆర్థికంగా కూడా భగవంతుడు ఇచ్చి, ఈ ఇటువంటి కార్యక్రమంలో సభ్యులటువంటి అందరూ మహిళా సోదరుమణులే అనుకోండి, ట్రస్ట్ మెంబర్లే అనుకోండి, నెల నెలకు ఒక సిస్టమ్, ఒక వేదిక నివేదిక కూడా ఏది తప్పు జరగకుండా ఖర్చులు కూడా చూపించడం ఒక మంచి పని. దేనికైనా ఒక ఖర్చు అనేది కంపల్సరీ తీసుకోవడం, ఇవ్వడం అనేది ఒక లెక్క చూపించడం కూడా మంచి మంచి ఉద్దేశం కాబట్టి దాన్ని కూడా వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వారికి ఈ సంవత్సరం 50వ సంవత్సరం పెళ్లి రోజు కాబట్టి వారికి కూడా భగవంతుడు ఆరోగ్యంగా 100 సంవత్సరాలు నిండి ఉండాలని చెప్పి భగవంతుడిని కోరుకుంటూ, మరి వారిని కూడా చిన్నగా సత్కారం చేయాలనుకుంటున్నా. సత్కారం చేసి మీ అందరి దగ్గర సెలవు తీసుకొని పోతా. ఎందుకంటే ఏదైతే ఫాదర్స్ డే మా కుటుంబంలో అందరూ ఇంటి నుండి వచ్చారు కాబట్టి మీ అందరినీ కలవాలా. ఈ